Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వారం మనం శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి యొక్క ఆలయం యొక్క విశిష్టత, అలాగే స్వామివారి దగ్గరికి ఎలాగ వెళ్ళాలి అన్న దాని గురించి అయితే కనుక మాట్లాడేసుకుందాం. ముందుగా ఈ స్వామివారు స్వయంభు. ఇక్కడ ప్రత్యేక పర్వదినాలు ఉంటాయి. ఎక్కువగా అయితే కనుక మహాశివరాత్రి రోజున భక్తుల రద్దీ అయితే కనుక ఎక్కువగా ఉంటుంది. మిగతా రోజుల్లో నార్మల్గా అయితే కనుక ఉంటుంది అనమాట. అలాగే స్వామివారి చరిత్ర వీటన్నిటి గురించి మాట్లాడేసుకుందాం. స్పెషల్గా చెప్తున్నాను కాబట్టి మహాశివరాత్రి అప్పుడైతే కనుక కన్నుల విందుగా లక్షలాది మంది జనాలతో అయితే కనుక ఈ స్వామివారికి ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ స్వామివారి గుడి యొక్క విశిష్టత గురించి మాట్లాడేసుకుందాం. స్వామివారి గుడికి ఎలాగ వెళ్ళాలి అంటే కలిదిండి నుంచి మూడు కిలోమీటర్ల నుంచి లోపలికి వెళ్తే మనకి భోగేశ్వరం అనే ఊరు వస్తుంది అనమాట. మనం స్వామివారి గుడికి వెళ్ళే దారిలోనే ఇక్కడ మనకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. స్వామివారిని దర్శించుకొని ఇంకా ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉండడమే. స్వామివారికి కాకులు కూడా సౌండ్, అరిచే సౌండ్ కూడా వినిపించకూడదు అని చెప్పి అలా లోపలికి ఉంటుంది అని చెప్పి నానుడి కూడా ఉందన్నమాట. ఇలా మనం భోగేశ్వరం వెళ్తున్న వేలో అటు ఇటు పచ్చని పచ్చదనం కనిపిస్తూ ఉంటుంది. అలాగే చెరువులు అయితే కనుక ఉంటాయన్నమాట. చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మనకి శివరాత్రి పర్వదినానికి బాగా అంటే బాగా అంటే ఇయర్ ఇయర్ భక్తుల రద్దీ అనేది పెరుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలాగే ప్రతి ఇయర్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఖచ్చితంగా తప్పకుండా అయితే కనుక వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారనమాట. మేము శివరాత్రి తర్వాత రోజు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అక్కడ చూసారా. ఆ రోజు తర్వాత మొత్తం ఇంకా స్టాల్స్ ఏవైతే పెడతారో అవన్నీ తీసేస్తూ ఉంటారు కదా. ఆ తీసేసిన తర్వాత అయితే కనుక ఇలాగనమాట. ఆ స్వామివారికి అప్పుడు ఉత్సవం అప్పుడైతే కనుక ప్రభలు ప్రత్యేకంగా ఆ ప్రత్యేక ఆకర్షణ అయితే కనుక ప్రభలు అనమాట. ప్రభలు, తెప్పోత్సవం, స్వామివారికి కోనేరు ఉంటుంది. ఆ కోనేరు ప్రతిదీ అయితే కనుక ప్రత్యేకించి స్వామివారికి స్వయంభూ అంటే ఆయన కోరిన కోరికలు తీరుస్తారు అన్నదైతే కనుక చాలామంది భక్తుల యొక్క నమ్మకం అనమాట. ఇలా ఆలయంలో ఎంట్రన్స్లో అయితే కనుక ఒక బావి ఉంటుంది. ఆ బావిలో నీళ్ళు తోడుకొని కాళ్ళు అయితే కడిగేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోవడం. అలాగే స్వామివారు రోజు అర్చక స్వాములు వచ్చి స్వామివారికి పూజ చేస్తూ ఉన్నారు కదా. ఒకరోజు అర్చక స్వామి రాలేదని చెప్పి గుడి గోపురం పైకి ఎక్కి స్వామి అంటే అర్చక స్వామి వస్తున్నారో లేదో పూజకు అని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు ఆయన వస్తున్నారు అన్నదైతే కనుక చూసి పైనుంచి కిందకి దూకేస్తారంట. ఆ దూకేసినప్పుడు ఉన్న పాదాలే ఇవి. చక్కగా పాదాలు చూసారా ఎంత బాగా అయితే ఉన్నాయో. స్వామివారి అప్పటి నుంచి అయితే కనుక ఈ పాదాలు ఉన్నాయంట. అంటే స్వామివారి నిజంగానే ఇక్కడ ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ప్రతీతి. ధ్వజస్తంభం కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి గుడి నమూనా ఏదైతే ఉందో ధ్వజస్తంభానికి స్తంభానికి ఎదురుగా ఉంటుంది. అలాగే గుడి పైన భాగం ఉంటుంది కదా, ఆ పై భాగంలో కూడా ఇలాగ దీపాలు అయితే పెడతా ఉంటారనమాట.
దీపాలు అవి పెట్టి స్వామివారిని అయితే కనుక పూజించుకుంటారనమాట. మనకి ప్రత్యేక పర్వదినాలు అంటే ఇక్కడ మనకి ఈ పైన భాగం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి స్వామివారు అర్చక స్వామి వస్తున్నారా లేదా అని చెప్పి శివుడు చూసి కిందకి దూకినప్పుడు ఆ పాదాలు ఉంటాయని అయితే చెప్తారు. అలాగే మనకి ఆ స్వామివారు పొలాల్లో దుక్కు దున్నుతున్నప్పుడు మనకి స్వామివారు ఆ దుక్కు తగిలి బ్లడ్ వచ్చి ఎవరికైతే రైతు ఉన్నాడో ఆ రైతుకు కనిపించినప్పుడు అది తీసుకొని వెళ్ళి, అంటే స్వయంభూ కాబట్టి అక్కడ ప్రతిష్ఠిస్తారు కదా, ప్రతిష్ఠించినప్పుడు ఎక్కడైతే స్వామివారికి మనకి ఇలాగా నాటు ఉంటుందో ఆ నాటు నుంచి ఇప్పుడు కూడా చెమ్మ వస్తుందని చెప్తారు. అలాగే తొలి పూజ నాగేంద్ర స్వామి వారు చేస్తారంట శివ శివుడికి. తర్వాత పూజ మనకు అర్చక స్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తారని చెప్పి, అంటే గుడి గుడిలో మనకి ఆ నాగేంద్ర స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన కనిపిస్తూ ఉంటారంట. అలాగే ఆలయం నిర్మించిన కొత్తలో ఏంటంటే మనకి పాము ప పడగలు అవి కనిపిస్తూ ఉంటాయి కదా, అవి కనిపించినప్పుడు ఆ పంతులు గారు వెళ్ళి గుడి లోపల పూజ చేస్తాకి వెళ్ళినప్పుడు డోర్ నాక్ చేసి ఒక ఐదు పది నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళేవారని చెప్తూ ఉంటారనమాట. మనకి గుడి చుట్టుపక్కల ప్రాంగణంలో కూడా చిన్న చిన్న గుళ్ళు అయితే కనుక ఉంటా ఉంటాయి. మనకి స్వామివారికి ఎక్కడైతే క్రాక్ వచ్చిందో ఆ క్రాక్ దగ్గర మన గంధంతో స్వామివారిని అలంకరిస్తారు కదా, గంధం విభూతులతో అలంకరించినా కూడా ఆ చెమ్మ అంటే ఆ శివలింగం ఏదైతే ఉందో దాంట్లో నుంచి చెమ్మ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు మనకి లైవ్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ కోనేరు ఉంది కదా, ఈ కోనేరుకి ఒక ప్రత్యేకత ఉంది. మనం హరహర అని చెప్తా ఉంటే అక్కడ బుడగల రూపంలో వస్తాయంట. అది కూడా ఒక ప్రత్యేకత. ఇందులో కూడా స్నానాలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ కోనేరుకున్న ప్రత్యేకత అయితే కనుక అదనమాట. స్వామివారి స్వయంభూ కాబట్టి చాలా మంచిగా అయితే కనుక మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందు ఆ వేలో వెళ్తున్నప్పుడే ఆ పచ్చని పొలాలు, చెట్లు, చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిలోంచి మనకి చక్కగా ప్రశాంతమైన గాలి వస్తూ ఉండి చాలా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నార్మల్ డేస్లో అయితే కనుక రద్దీ అనేది ఏమీ ఉండదు, సర్వసాధారణంగానే ఉంటుంది. నార్మల్ డేస్ కాకుండా మనకి ఓన్లీ శివరాత్రి అప్పుడు మాత్రమే ప్రభలు ప్రభలు ఎస్పెషల్లీ ప్రభలు చెప్పుకోవచ్చు. అంతకంతటికి కొన్ని కొన్ని ఏరియాస్ నుంచి ఇలా ప్రభలు వస్తూ ఉంటాయి. జనాలు మాత్రం లక్షలాది మంది జనాలు అయితే కనుక వస్తూ ఉంటారనమాట. ఎక్కడెక్కడి నుంచో ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు, బళ్ళు, కార్లు అలాగ వెహికల్స్ వేసుకొని వస్తూనే ఉంటారు. ఇంతమంది జనాలు అయితే కనుక వస్తూ ఉంటారనమాట. ఇయర్ ఇయర్కి ఇయర్ ఇయర్కి అయితే కనుక భక్తుల రద్దీ అనేది పెరుగుతూనే వస్తూ ఉంది. అప్పుడైతే చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ రోజు మహాశివరాత్రి రోజు పాతాళ భోగేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉంటుంది అన్నది వీడియో ఒకటి పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. స్వామి గుడికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే వెళ్ళగానే మనకి స్వామివారి పాదాలు, అలాగే నమూనా అంటే గుడి నమూనా ఏదైతే ఉందో అది మనకి ఆపోజిట్లోనే కనిపిస్తూ ఉంటుంది అనమాట, ధ్వజస్తంభానికి ఎదురుగా. ఇవైతే కనుక స్పెషల్ అట్రాక్షన్ కింద అయితే కనుక ఉంటాయి. అలాగే స్వామివారిని మనం చూస్తాం కదా, చూసినప్పుడు మనకు ఆ చెమ్మ ఏదైతే ఉందో ఆ చెమ్మ కూడా కనిపిస్తుంది అనమాట. అలాగా ఇన్ని స్పెషాలిటీస్ అయితే కనుక ఇక్కడ ఉన్నాయి. తిరణాలప్పుడు చాలా మంచిగా అయితే కనుక ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే నార్మల్ డేస్లో ఒకసారి వెళ్తే స్వామివారిని బాగా దర్శించుకోవచ్చు. అలాగే తిరునాళ్ళప్పుడు వెళ్తే ఆ తిరునాళ్ళ యొక్క శోభ ఏదైతే ఉందో మొత్తం అంతటిని చూడొచ్చు. ఈ పాతాళ భోగేశ్వర స్వామి టెంపుల్కి ప్రభలు అనేవి హైలైట్ అనమాట. నేను ప్రభలు ఇక్కడే ఫస్ట్ చూశాను. తర్వాత మనకు కోటప్పకొండ ప్రభలు కూడా ఉంటాయి కదా, ఆ ప్రభలను చూడలేదు. మనకి విజయవాడలో కూడా ప్రభలు వస్తున్నాయి అన్నమాట. అన్నీ అయితే కనుక చక్కగా చూసుకొని ఎంజాయ్ చేసుకొని రండి. చాలా ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ పెడతా ఉంటారు. ఎక్కువ అయితే కనుక మహాశివరాత్రి అప్పుడే మనకి ఎక్కువ రద్దీ అయితే కనుక ఉంటుందన్నమాట. మిగతా డేస్ ఏముండదు. చక్కగా వీలు కుదిరినప్పుడు చూసుకొని ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. మీ కోరికలు, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని చక్కగా తిరిగి రండి. ప్రభలు మాత్రం చాలా బాగుంటాయి. ఒక్కొక్క దా ప్రభ మీద ఇంకొక ప్రభ హైట్ అలా కూడా ఉంటాయి అన్నమాట. ప్రభల్ని ఎత్తినప్పుడు అలాగే ఊరేగించినప్పుడు కూడా చాలా మంచిగా అయితే కనుక ఎంజాయ్ చేస్తూ వస్తారు. ఇదండి పాతాళ భోగేశ్వరం యొక్క విశిష్టత. స్వామివారి స్వామివారిని వీడియో తీయడానికి ఉండదు కాబట్టి స్వామివారిని అయితే నేను వీడియో తీయలేదు. మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే మీకు ఆ శివలింగం మీద ఆ చెమ్మ ఏదైతే ఉందో అదైతే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. స్వామివారి దర్శనాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చేసేసుకోండి. నెక్స్ట్ వీక్ ఇంకొక వీడియోతో అంటే ఇంకొక గుడిని ఏదైనా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే కనుక ట్రై చేస్తాను. ఇదండి పాతాళ భోగేశ్వర స్వామి యొక్క విశిష్టత. కోనేరు దగ్గరకు కూడా వెళ్ళడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఆ బుడగలు రావడాన్ని మీరు గమనించండి. హరహర అనగాని ఓం నమ శివాయ అనగాని అడగ అని అనినప్పుడు బుడగలు వస్తూ ఉంటాయి కదా, అవి మనకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే అవి చూడటం అనేది మనకి నార్మల్గా బయట కూడా తెప్పోత్సవాలు ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇంతేనండి ఈ పాతాళ భోగేశ్వరం స్వామి యొక్క విశిష్టత. Thank you.